తిరుపతిలో దొంగ ఓటర్ల రెచ్చిపోయే ప్రమాదం ఉందని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని సినీ నిర్మాత, జనసేన పార్టీ తిరుపతి పరిశీలకుడు ఎంఎం రత్నం కోరారు. ప్రజలు ఓటు హక్కు వినియోగించుకోకపోతే ఇతరులు ఓటు వేసే అవకాశం ఉంటుందని హెచ్చరించారు. ప్రలోభాలకు గురికాకుండా వైకాపా నేతల మాటలు విని యువత దొంగ ఓట్లు వేసేందుకు రావొద్దని సూచించారు. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపునకు ఎవరూ ఆపలేరని రత్నం ధీమా వ్యక్తం చేశారు.
కొన్ని ఫేక్ ఐడీలు క్రియేట్ చేసి కొన్ని ఓట్లు తయారు చేసి జరగబోతుందని వినికిడి. మీరు ఎంతో అప్రమత్తంగా కానీ ఓటు వేయకపోతే ఎలక్షన్ కమిషన్ తీసుకునే యాక్షన్కి జైలుకి వెళ్లాల్సి వస్తుంది, అరెస్ట్ అవుతారు. సో ఎవరైనా సరే వాటికి లోబడి అలాంటి పనులు చేయొద్దు. స్వచ్ఛందంగా ఓట్లు వేయండి దయచేసి. మంచి నాయకులను ఎన్నుకుంటే మంచి పాలన వస్తుంది, మీ అందరూ బాగుంటారు. పిఠాపురం ప్రజలు వన్ సైడ్ వార్ లాగా అయిపోయింది. అక్కడ చాలా మందిని అక్కడ ఇన్పుట్ చేశారు, కళ్యాణ్ గారిని ఓడించాలని ఇంటికి ₹1,00,000 ఇస్తాం, మీరు ఎవరు వెళ్ళి ఓటు వేయొద్దు అంటున్నారు. ఇది కొత్త ఫార్ములా. డబ్బులు ఇచ్చి ఓటేయమంటారు, ఈ డబ్బులు ఇచ్చి ఓటు వేయకుండా ఆపడానికి కూడా ప్రయత్నిస్తున్నారు. ఆ భయం వచ్చింది కాబట్టి ఇంక ఎంత పెద్ద మీటింగ్ పెట్టినా ఏం పెట్టినా ఏం జరగదు. కళ్యాణ్ గారు అతిపెద్ద మెజార్టీతో గెలబోతున్నారు. ఇంతవరకు ఎవరు ప్రభుత్వం వచ్చినా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి అందరికీ రాయితీలు ఇవ్వడం, మంచి చేయడం, అవార్డ్స్ ఇవ్వడం చేసేవాళ్ళు. కానీ ఈ సీఎం వచ్చిన తర్వాత అసలు ఉన్నాయి తీసేసి కళ్యాణ్ గారు పాలిటిక్స్ లో ఉన్నారని 10 రూపాయలకి టికెట్ అమ్మాలి, 20 రూపాయలకి టికెట్ అమ్మాలి, 10 రూపాయలకి మేము టిప్స్ కూడా ఇవ్వం కదా. ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీస్తే ఎలాగూ అలా చూపించాలంటే ఆయనే డబ్బులు పెట్టి సినిమా తీసి ఫ్రీగా చూపించవచ్చు. ఫ్రీగా టికెట్ అన్నా కూడా టైం వేస్ట్ చేసి జనం థియేటర్కి రారు. సినిమా బాగుంటేనే ఎంటర్టైన్మెంట్ వస్తారు. సో అలాంటి ఇండస్ట్రీని తొక్కాలని ప్రయత్నిస్తే సినిమా ఇండస్ట్రీ హర్షించదు.